Good morning friends, మీరు చూస్తున్నారు I VenkatUday YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక రెమెడీని తయారు చేయబోతున్నాం. ఇది హార్ట్కి ఎంతో మంచిది. హార్ట్లో ఉన్న బ్లాక్స్ ఉంటాయి కదా, బ్లాక్స్ని కంట్రోల్ చేస్తుంది ఈ రెమెడీ. హార్ట్ని ఫిల్టర్ చేస్తుంది. హార్ట్లో ఉన్న అంటే బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతుంది. ఇది చాలా యూస్ఫుల్ అయ్యే రెమెడీ. ఇది న్యాచురల్ రెమెడీ. ఇది ఇంట్లోనే మనం ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు ఈ రెమెడీ. ఈ డాక్టర్స్ కూడా చెప్తారు ఈ రెమెడీని.
బ్లడ్ సర్క్యులేషన్ పెంచే రెమెడీ ఇది. బ్లాక్స్ ఉంటాయి కదా, ఫ్యాట్ ఉంటుంది హార్ట్లో.
హార్ట్లో ఉన్న బ్లాక్స్కి క్యూర్ చేయడానికి ఈ రెమెడీ అనేది యూజ్ అవుతుంది. చూడొచ్చు మీరు ఇప్పుడు ఈ రెమెడీ ఎలా తయారు చేయబోతున్నాను, ఏమేమి కావాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. పూర్తిగా చూడండి వీడియో, స్కిప్ చేయకుండా. ముందుగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి, న్యాచురల్ వాటర్, మంచినీళ్ళు. ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకోండి. అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోయండి. గ్లాస్ వాటర్ పోసిన తర్వాత దాన్ని ఒక 3 నిమిషాల వరకు మగ్గనివ్వండి. గ్లాస్ వాటర్ అనేది కొంచెం మగ్గాలి, ఎందుకంటే హాట్ వాటర్ బాడీకి చాలా మంచిది ఇది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. నిమ్మకాయ, తమలపాకు, ఒక అల్లం. ఇదంతా న్యాచురల్ ఫుడ్, ఇది బాడీకి ఎంతో మంచిది. ఇవి అల్లం అయితే అజీర్తికి కూడా మంచిది, అలాగే హార్ట్ కూడా మంచిది అల్లం తీసుకోవడం వల్ల. తమలపాకు ఏంటంటే గ్యాస్ని, బాడీలో ఉన్న గ్యాస్ని మరియు దగ్గు, పరిశ్రమ వీటికి కూడా తమలపాకు తేనె తీసుకుంటే మంచిది. ఇంకోటి నిమ్మకాయ అన్నది బాడీలో హీట్ని కంట్రోల్ చేస్తుంది, సి విటమిన్ ఉంటుంది నిమ్మకాయలో. సో ఇవన్నిటిని ఎలా తీసుకోవాలన్నది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఇవన్నీ సహజంగా మన ఇంట్లో ఉండేవే. ఇవన్నీ న్యాచురల్ ఫుడ్ కాబట్టి మనకు పెద్ద కాస్ట్ కూడా కాదు, ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు ఈ రెమెడీ అన్నది. చిన్న రోకలు ఉంది నా దగ్గర. ఇప్పుడు రోకలలో తమలపాకు అల్లాన్ని ముందుగా దంచుతున్నాను నేను. దీన్ని పేస్ట్గా తయారు చేసుకోవాలి మనం ముందుగా. ఈలోపు హాట్ బాయిల్ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలి. ఎలా బాయిల్ అవ్వాలంటే కొంచెం చూడొచ్చు మీరు ఎలా బాయిల్ అవుతున్నాయో, బుడగలాగా వచ్చి వాటర్ బాయిల్ అవుతున్నాయి చూడండి. వాటర్ బాయిల్ కొంచెం అవ్వాలి, సిమ్లోనే ఉంచండి. ఒక 3 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది ఒక గ్లాస్ వాటర్ కాబట్టి. ఇప్పుడు ఏం చేద్దామంటే దంచుతున్నాను చూడండి అల్లము తమలపాకుని. ఇప్పుడు దీన్ని పేస్ట్గా చేసుకోవాలి. నా దగ్గర రోకలు ఉంది కాబట్టి రోకల్లో దంచుతున్నాను. మీరైతే చిన్న మిక్సీ కానీ జ్యూసర్ కానీ ఉంటుంది కదా, దాంట్లో పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకుంటే అది ఈజీగా ఉంటుంది. ఒక పేస్ట్ లాగా అవ్వాలి ఇది. ముందుగా దీన్ని అయితే పేస్ట్గా చేసుకోవాలి. రోకల్లో ఇలా దంచుకుంటున్నాను నేను. The natural ingredients ఇవి, సహజంగా దొరికేది, పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. ఇవన్నీ పెద్ద కాస్ట్లీ కూడా కాదు.
మీరు ఒక 5-10 రూపాయలు పెడితే వచ్చేస్తాయి ఒక్కొక్క ఐటెం. తేనె ఒకటే కొంచెం ఎక్కువ ఉంటుంది రేటు ఇందులో ఈ రెసిపీలో. ఇప్పుడు హాట్ వాటర్లో అల్లం మరియు తమలపాకుల పేస్ట్ని అందులో ఉంచండి ఒక 2 నిమిషాలు. ఈలోపు మనం గ్లాస్లో ఈ నిమ్మకాయని జ్యూస్ అనేది తీసుకోవాలి. ప్యూర్ హనీ ఇది చూడొచ్చు మీరు, ఇది ప్యూర్ హనీ. మీరు షాపులలో దొరికే హనీ కాదు ఇది. షాపులలో అయితే అది కల్తీ అనేది, షుగర్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటాయి అందులో. ఇప్పుడు ఈ మిశ్రమం ఉంది కదా, దీన్ని ఆ గ్లాసులో వడపోసుకోవాలి. దాని ముందు ఏం చేద్దామంటే నిమ్మకాయ మరియు తేనెను మిశ్రమం అంటే కలుపుదాం. ఫస్ట్ కలుపుకోవాలి ఇలా. ముందుగా నిమ్మకాయ తీసుకుంటున్నాను, నిమ్మకాయ కట్ చేసుకుంటున్నాను.
ముందుగా నిమ్మకాయని కట్ చేసుకున్నాం.
కట్ చేసుకొని దాన్ని జ్యూస్ పిండి దాంట్లో తేనె కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వడగొట్టుకోవాలి మనం ఆ మిశ్రమాన్ని ఈ గ్లాసులో వడగొట్టుకుంటే దాని తర్వాత దాన్ని మిక్స్ చేస్తే అది రెమెడీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూడండి.
దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయలు తేనెను మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్లో మనం ఆల్రెడీ పెట్టుకున్న మరియు హాట్ వాటర్లో మిక్స్
చేసిన తమలపాకు అల్లం, ఇది తమలపాకు అల్లం జ్యూస్ ఇది. ఇప్పుడు దీన్ని ఇందులో వడపోసుకోవాలి. ఇది హార్ట్లోని బ్లాక్స్ని ఇది క్యూర్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతుంది. అంటే హార్ట్ని ఒక ఫిల్టర్ లాగా హార్ట్ని క్లీన్ చేస్తుంది అన్నట్టు. ఇది ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి. లేవగానే ముందుగా బ్రష్ చేసుకోవాలి. బ్రష్ అయిపోగానే ఇమీడియట్లీ ఈ రెమెడీ అనేది తీసుకోవాలి మీరు.
1 అవర్ వరకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, half an hour to 1 hour వరకు మీరు మంచినీళ్ళు కూడా ముట్టుకోవద్దు. ఇది వేడిగానే ఉన్నప్పుడే తీసుకోవాలి. సో ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్లు. ఇవి హార్ట్కి అయితే చాలా మంచిది. హార్ట్లోని బ్లాక్స్ని క్యూర్ చేస్తాయి, ఫ్యాట్ని తగ్గిస్తుంది, హార్ట్ని ఫిల్టర్ చేస్తుంది.
స్టార్టింగ్లో చూపించాను కదా,
సో హార్ట్ రిలేటెడ్ ఈ మధ్య హార్ట్ స్ట్రోక్స్ ఏమైనా వస్తున్నాయి కదా,
బాయిల్డ్ వాటర్లో ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
చికెన్ కూడా తగ్గించాలి. చికెన్ మటన్ అనేది తీసుకోకుండా సీ ఫుడ్, ఫిష్ ఎక్కువగా తీసుకుంటే కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అందులో. అది న్యాచురల్ కాబట్టి అది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.
తాగిన తర్వాత 1 అవర్ వరకు ముట్టుకోవద్దు. ఏది ఉంటేనే ఇది పనిచేస్తుంది.
సీ ఫుడ్ని అయితే ఎంకరేజ్ చేయాలి మనం. డాక్టర్లు కూడా అదే రికమెండ్ చేస్తారు సీ ఫుడ్ తీసుకోమని.
హార్ట్ని ఫిల్టర్ చేస్తుంది ఇది.
ఇప్పుడు ఇలా మిక్స్ అయిపోయింది కదా, మిక్స్ అయిపోయిన జ్యూస్ని ఇప్పుడు తీసుకోవాలి మనం.
రికమెండ్ చేస్తారు ఇది డాక్టర్లు కూడా రికమెండ్ చేస్తారు.
బాగా మిక్స్ చేసుకోండి.
న్యాచురల్ ఇది
వేడిగా ఉన్నప్పుడే ఇమీడియట్లీ తాగేయండి.
తీసుకొని
తాగేస్తే ఇది ఒక రెమెడీ లాగా తయారవుతుంది
ఈ వీడియో మీకు భావిస్తున్నాను.
హార్ట్. ఇందులో అయితే అన్ని న్యాచురల్ వాడుతున్నాం కాబట్టి న్యాచురల్ రెసిపీ ఇది, న్యాచురల్ రెమెడీ అనొచ్చు దీన్ని.
కానీ
చూడొచ్చు ఎలా తయారయ్యిందో. అన్నీ మిక్స్ చేసిన తర్వాత
వీలుని బట్టి.
ఇదైతే ఫాలో అవ్వండి. డైటింగ్లో ప్లస్ స్టమక్ కూడా ఇది మంచిది. హార్ట్కి అయితే ఇది ఫిల్టర్ లాగా యూజ్ చేస్తుంది, హార్ట్ని ఫిల్టర్ చేస్తుంది ఇది. ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలి ఈ రెమెడీ. ఇప్పుడు నేను తాగుతున్నాను. ఇప్పుడు రెడీ చేసిన రెసిపీ ఉంది కదా మిశ్రమం, ఇది టీ తాగినట్టు తాగాలి. కొంచెం హాట్ వాటర్ కాబట్టి చాయ్ లాగా తాగండి, మరీ ఎక్కువ హాట్ కాకుండా నార్మల్గా హీట్లో ఉన్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ జ్యూస్ అనేది హార్ట్కి అయితే ఫిల్టర్ చేస్తుంది హార్ట్ని. ఇప్పుడు అయితే సడన్ హార్ట్ స్ట్రోక్స్ ఇవన్నీ వస్తున్నాయి. దీని ద్వారా కొంతలో కొంతైనా మనం బ్లాకేజెస్ని తగ్గించవచ్చు. ఇది ఫిల్టర్ అంటే హార్ట్ ఫిల్టర్ కాబట్టి హార్ట్ రిలేటెడ్ మనం బయట అయితే ఏమైనా మనకు తెలుస్తుంది, కానీ లోపల ఏమైతే మనకు తెలియదు. హార్ట్ని ఫిల్టర్ చేస్తుంది ఇది. Very natural. Early morning తీసుకోవాలి జ్యూస్ అనేది. ఇది బ్రష్ చేయగానే ఇమీడియట్లీ ఇది తీసుకోవాలి విత్ హాట్ వాటర్, తేనె, నిమ్మకాయ, తమలపాకు, అల్లం. ఇప్పుడు చూపించాను కదా, అవి పేస్ట్ చేసుకున్న తర్వాత తాగండి. ఎగ్జాక్ట్లీ 1 అవర్ వరకు ఏం తీసుకోవద్దు. అప్పుడే ఈ రెసిపీ అనేది ఇది ఫిల్టర్ లాగా యూజ్ చేస్తుంది. 1 అవర్ తర్వాత మీరు ఏమైనా సాఫ్ట్ ఫుడ్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి మధ్యాహ్నం లంచే తీసుకోండి. ఎర్లీ మార్నింగే చేయాలి ఇది. ఈవినింగ్ నైట్ చేస్తే కుదరదు, వర్క్ అవ్వదు. ఓన్లీ మార్నింగ్ అయితేనే మీ మన హార్ట్ని ఫిల్టర్ చేస్తుంది. ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బాడీ కూడా ఎర్లీ మార్నింగ్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching I VenkatUday YouTube channel.